రాజైనందువల్ల మంత్రులకు పరస్పరమైనటువంటి విరోధం ఎక్కువ అవుతుంది. రాజకీయ అస్థిరత, రాజకీయ అప్రశాంతత ఉండేటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. అనే విధంగా మేఘములు సువృష్టిగా వర్షించేటువంటివి. నాయకులకు ప్రజలకు మధ్యల పోట్లాటలు, పాలకులకు ఆయుధముల వల్ల భయములు కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రజలకు చోర అగ్ని భయములు సంక్రమించేటువంటి అవకాశం అధికంగా ఉన్నటువంటిది ఈ రాజు సూర్యుడైనందువల్ల. మంత్రి చంద్రహ, ఈ సంవత్సరం చంద్రుడు మంత్రి అగుట వల్ల అన్ని రకాల పంటలన్నీ కూడా బాగుగా పండుతాయి. ఎర్ర ధాన్యాలు, పసుపు ధాన్యాలు, కార్పాసము పత్రి అధికంగా రేట్ ధనం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ధాన్యం వ్యాపారముల వలన లాభం, ప్రజలు క్షేమంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. పాలకులు మనకు అనేక రాయితీలను ప్రకటించేటువంటి అవకాశం ఉన్నటువంటి మాసం ఈ మాసం, ఈ సంవత్సరం అంతా కూడా. ఇక సేనాధిపతి రవి, రవి సేనాధిపతి కూడా వలన ఇరుగు పొరుగు వారితో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదేవిధంగా అధికారులకు పాలకులకు మధ్యన అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఈ సంవత్సరం స్వల్ప వర్షాలు ఒక్కొక్క చోట ఉంటాయి. ఎర్ర రంగు పంటలు అధికంగా పండుతాయి. సస్యాధిపతి గురుడైనందువలన, సస్యము అంటే పంటలకు అధిపతి గురువు కాబట్టి చక్కగా ఉలువలు, గోధుమలు, శనిగలు, పెసర్లు, మినుములు ఈ సంవత్సరం అధికంగా పండుతాయి. అదేవిధంగా నల్ల నేలల్లో ఉండేటువంటి పంటలు అధికంగా పడేటువంటి అవకాశం ఉంటుంది. బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది ఈ సంవత్సరం. పసుపు రంగు నేలల్లో సస్యవృద్ధి కలుగుతుంది. వర్షాపాతం కొన్ని ప్రదేశాలలో అధికంగా ఉంటుంది. కానీ గోదావరి, కృష్ణ ఈ రెండు నదులు మాత్రం నిండి తీరుతాయి ఈ సంవత్సరం చక్కగా. ఎందుకు తెలుసా? మనం జలలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేస్తున్నాం కాబట్టి మన ప్రాంతం అంతా కూడా సువృష్టి కలిగి తీరుతుంది. 1008 నదులను తీసుకొని రావడం జరుగుతుంది ఈ సంవత్సరం. ధాన్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి కుజుడైనందువలన రైతుల మధ్య పరస్పర వైరభావం ఏర్పడుతుంది. వ్యవహారాలలో స్నేహమిత్ర బంధనం అంటే ఇద్దరి యొక్క మిత్రుత్వం వలన వాళ్ళ మధ్యన శత్రుత్వం పగిలేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం కొంత సైలెన్స్ మెయింటైన్ చేయటం చాలా మంచిది ప్రతి ఒక్కరు కూడా. ఎవరు మాట కుజుడు, మాటకు అధిపతి, మాటలకు అధిపతి ఎవరు అంటే కుజుడు. మనం మాట్లాడితే వాళ్ళకి వక్రంగానే వినబడుతూ ఉంటుందన్నమాట వినేవాడిని. కాబట్టి ఏమవుతుంది, కొట్లాటలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేసేటువంటి సామర్థ్యం మీకు ఈశ్వరుడు ఇవ్వాలని ఈ వేదిక ద్వారా వేడుకుంటూ, అర్ఘ్యాధిపతి శని, ధాన్యాధిపతి కుజుడు. ధాన్యాధిపతి కుజుడైనందువలన రైతుల మధ్య పరస్పర వైరభావం ఏర్పడుతుంది. పంటలు కొన్ని రకాల కీటకాదుల చేత నశించేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా వరి నశించేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా కనబడుతూ ఉంది మనకు. అర్ఘ్యాధిపతి శని, శని అగవటం వలన అర్ఘ్యము అంటే ధరలకు అధిపతి శని. శని అయినందువలన అల్పవృష్టి, ప్రజలకు ఆకలి బాధలు, మంత్రుల మధ్య కలహాలు, లోహముల యొక్క ధరలు పెరుగుతాయి ఈ సంవత్సరం. కొన్ని చోట్ల పిడుగులు, వడగండ్ల వానలు కూడా కురుస్తాయి. మేఘాధిపతి రవైనందున ప్రజలలో భయాందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఖండ ఖండాలుగా వర్షిస్తూ ఉంటుంది ఈ సంవత్సరం. మేఘం అనేటువంటిది సువృష్టి లేకుండా కొంత వర్షిస్తుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వర్షిస్తుంది. అట్లా ఖండవృష్టి చెప్పడం జరిగింది ఈ సంవత్సరం. పంటలు బాగా పండినను కూడా క్రిమికీటకాదుల వల్ల వరి ధాన్యానికి నష్టం ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎరుపు రంగు భూములు, ఎర్ర ధాన్యాలు బాగుగా పండుతాయి. రసాధిపతి శని. రసం అంటే నెయ్యి, నూనె, బెల్లం, తేనె మొదలైనటువంటి రసజాతుల యొక్క ధరలన్నీ కూడా తగ్గుతాయి ఈ సంవత్సరంలో. చెరుకు పంట విరివిగా పండుతుంది, అకాల వర్షాలుంటాయి. నీరసాధిపతి బుధుడు అయినందువలన మణిమాణిక్యాదుల యొక్క ధరలు విరివిగా పెరుగుతాయి ఈ సంవత్సరంలో. గాలులతో కూడినటువంటి తుఫాన్లు, ఉప్పెనలు, సునామీలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది ఈ సంవత్సరంలో. పశుపాలకుడు యముడైనందువలన ధరలన్నీ కూడా అధికంగా ఉంటాయి. అల్పవృష్టి కలుగుతుంది, పాడి పంటలు తక్కువగా ఉంటాయి, పశువులకు రోగాలు ఎక్కువగా వస్తాయి, పశువుల వలన నష్టం ఉంటుంది మనకు. స్థాన సంరక్షకుడు పశు కాపరి అయినటువంటి యముడు, గోష్ఠ ప్రాశకుడు, గోష్ఠ బహిర్కర్త అయినటువంటి వాడు కూడా యముడగుట చేత పాడి పంటలు తక్కువగా ఉంటాయి, మధ్యమ వర్షాలుంటాయి, పశువులు తీవ్ర వ్యాధులతో ఉంటాయి ఈ సంవత్సరంలో. తర్వాత మేష సంక్రమణ కాలము ప్రవేశము. ఈ సంవత్సరం మేష సంక్రమణం చైత్రబహుళ పాడ్యమి ఆదివారం నాడే జరిగింది. ఆదివారం నాడు 13/4/2025 నాడు రవి మేషంలో ప్రవేశించడం వలన సస్యాభివృద్ధి కలుగుతుంది, సుభిక్షం కలుగుతుంది, ప్రజలు క్షేమంగా ఉంటారు, ఆరోగ్యము మధ్యమ స్థాయిగా ఉంటుంది. ఆదివారం వలన పంట నష్టం కలుగుతుంది, దుర్భిక్షం కలుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం 2 గ్రహణాలు ఉన్నాయి, 2 చంద్రగ్రహణాలే ఉన్నాయి. ఎంత చెప్పినా కూడా మళ్ళీ అదే యూట్యూబ్ ఫాలో అవుతారు, నిన్న గ్రహణం ఉండే, మొన్న గ్రహణం ఉండే అనుకుంటూ ఎంతో మంది చెప్తూ ఉన్నారు అసలు పోయిన సంవత్సరంలో గ్రహణాలు లేవు అని. కానీ పాటించిన వాళ్ళు ఇంద్రుల్లో కూడా ఉన్నారు. చక్కగా సుస్పష్టంగా చెప్తున్నాను, ఈ సంవత్సరంలో 2 గ్రహణాలు మాత్రమే ఉన్నాయి. అవి 2 గ్రహణము కనబడితేనే పాటించాలి, మనకుంటే మాత్రమే పాటించాలి. ఎక్కడో యూరోప్లోనో పసిఫిక్లోనో ఉంటే యూట్యూబ్లో వస్తుంది, ఎక్కడనో ఖండంలో ఉంటే ఐరోపాలో ఉంటుంది, ఎక్కడనో ఏదో ప్రాంతంలో గ్రహణం, రేపే చంద్రగ్రహణం. ఈ 3 సార్లు స్నానం చేస్తే వాడు గొప్పవాడైపోతాడనంటే 3 సార్లు స్నానాలు చేస్తారు.
మనకి క్యాప్షన్ కావాలి ఏదో ఒకటి, దాన్ని విని మనం మూర్ఖులం తయారవుతూ ఉన్నాం. నేను చెప్తూనే ఉన్నాను అనేక మార్లలో, వాటిని నమ్మకూడదు, వాటిని బంద్ చేయండి సుమారుగా. అటువంటి అసత్య ప్రచారము ఎక్కువగా జరుగుతూ ఉంది నేటి కాలంలో. గ్రహణాలు రెండు మాత్రమే ఉన్నాయి. గ్రహణం సమయంలో చేసేటువంటివి సుస్పష్టంగా మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి గ్రహణంలో చేస్తూ ఉంది. ఇక్కడ ఏం చేయాలి? గ్రహణంలో పట్టు స్నానం చేయాలి, విడుపు స్నానం చేయాలి, మధ్యలో సంకీర్తనం చేయాలి, మిగతా ఏం పని చేయకూడదు. ఇంకా గత 6-7 సంవత్సరాలుగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా ఏం జరుగుతుంది? గ్రహణాన్ని సుస్పష్టంగా ఆచరణ చేయడం జరుగుతుంది. నేను లలితా సహస్రనామ పారాయణం చేస్తా అంటే మహాత్పు నేరం. పారాయణాదులు లేవు, గ్రహణంలో చేయకూడదు. జపానుష్ఠానములు మాత్రమే చేయాలి, లేదంటే సంకీర్తనం చేయాలి. ఇవి రెండే సుస్పష్టంగా మనకు వేదం చెప్పింది. నేను వేదాన్ని పునశ్చరణ చేస్తా అంటే మహా తప్పు. అది వేదం నుండి నేర్చుకున్నావు, నేను రుద్రాభిషేకం చేస్తా అంటే మహా తప్పు అండి, చేయకూడదు ఆ సమయంలో. నీకొచ్చు ఏం చేయాలి? మంత్ర జపం చేసుకోవాలి. గురువు ఏ మంత్రం ఇచ్చాడో ఆ మంత్రాన్ని జపం చేసుకోవాలి. లేదు నీకు జపం చేతకాలేదు, స్మరణ చేసుకుంటూ కూర్చోవాలి. స్మరణ ఎల్లప్పటికీ ఎంత చేసినా కూడా దానికి ఉన్న శౌచభేదం ఉందా? శౌచమ శౌచం వారం వర్జం వర్తించనిదేరా భజన. శౌచమ శౌచం వారం వర్జం వర్తించనిదేరా భజన. ఏమానందము ఏమానందము ఏమానందమురా భజన. ఇక భాద్రపద శుద్ధ పౌర్ణిమ అంటే వినాయక నిమజ్జనం, అనంత చతుర్దశి తెల్లవారి ఈ సంవత్సరం గ్రహణం ఉన్నది. అది ఆదివారం నాడు వస్తున్నది గ్రహణం. 7/9/2025. ఈ సంవత్సరంలో ఏదైనా చరిత్ర సృష్టించే జరగాలంటే ఏ రోజు జరగాలి? ఆదివారమే జరుగుతుంది ఎట్టి పరిస్థితులలో. 7/9/25 రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నది. స్పర్శాకాలం రాత్రి 9:56 నుండి.